శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సింహరాశి వాళ్ళు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవాలంటే సంవత్సరం మొత్తం ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో, సింహరాశి వాళ్ళు ఏ పరిహారాలు చేసుకుంటే అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చో, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సింహరాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి నవగ్రహాల్లో గురువు పదకొండు, పన్నెండు, ఒకటి స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. జూన్ ఒకటో తేదీ వరకు పదకొండో సంచారం చేస్తున్నాడు. ఇది చాలా అద్భుతంగా యోగిస్తుంది. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు పన్నెండో సంచారం యోగించదు. తర్వాత నవంబరు డిసెంబర్ నెలల్లో ఒకటో సంచారం యోగించదు. అంటే సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుబలం జూన్ ఒకటో తేదీ వరకు ఉంది. జూన్ ఒకటి లోపు బ్రహ్మాండంగా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సంపాదించిన ధనం బాగా ఎక్కువగా దాచిపెట్టుకుంటారు. బ్యాంకు బ్యాలెన్సులు పెరుగుతాయి. బంగారం కొనుక్కోవాలన్న సింహరాశి వాళ్ళకి జూన్ ఒకటో తేదీ వరకు బలం చాలా అద్భుతంగా ఉంది. ప్రమోషన్లు రావటానికి కూడా జూన్ ఒకటి వరకు బలం ఉంది. అలాగే ఎవరైనా సరే పెళ్ళిళ్ళు నిశ్చయం కావాలన్నా సింహరాశి వాళ్ళకి జూన్ ఒకటి వరకు గురుబలం అద్భుతంగా ఉంది కాబట్టి పెళ్ళిళ్ళు నిశ్చయం అవుతాయి. సమాజంలో పేరు, డబ్బు, హోదా అన్నీ కూడా జూన్ ఒకటి వరకు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, జీవితంలో ఉన్నత స్థాయి పరంగా కానీ జూన్ ఒకటి వరకు సింహరాశి వాళ్ళకి గురుబలం వల్ల అద్భుతమైనటువంటి ఐశ్వర్యము, అదృష్టము అందిపుచ్చుకోవచ్చు. అయితే జూన్ రెండో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ సంవత్సరం గురుబలం సింహరాశికి లేదు. జూన్ రెండు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో ప్రత్యేకంగా అక్టోబర్ ముప్పై ఒకటి వరకు అయితే ఖర్చులు బాగా పెరుగుతాయి. రూపాయి వస్తే పది రూపాయలు ఖర్చు కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత నవంబర్ డిసెంబర్లో అయితే ఉద్యోగులకు స్థానచలనం ఉంటుంది. జాబ్ మారాల్సిన తప్పనిసరి పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు కష్టకాలంగా ఉంటుంది. రావాల్సిన ధనం ఆగిపోతుంది. ఇలా ఖర్చులు పెరగటం, ఉద్యోగపరంగా వ్యాపార పరంగా సమస్యలు రావటం, ఇవన్నీ కూడా జూన్ రెండో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు సింహరాశి వాళ్ళకు ఉంటాయి. మరి ఈ సమస్యలన్నీ పోయి అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే, గురుబలం పెరగాలంటే ఏం చేయాలి? సింహరాశి వాళ్ళు ఖచ్చితంగా గురువారం పూట దత్తాత్రేయుడి విగ్రహానికి శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించండి. గురువారం పూట ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అప్పుడు జూన్ రెండు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గురుబలం అమోఘంగా పెరుగుతుంది. అలాగే గురుబలం పెరగటానికి సింహరాశి వాళ్ళు పాటించే ఇంకొక శక్తివంతమైనటువంటి పరిహారం ఏంటంటే, శనగపప్పుతో చేసిన పదార్థాలు గురువారం గురుహోరలో ఎక్కడైనా ఆలయంలో పంచిపెట్టండి. గురువారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ ఈ గురుహోర ఉన్న సమయంలో దేవాలయంలో శనగపప్పుతో చేసిన పదార్థాలు పంచిపెట్టినా కూడా గురుబలం పెరుగుతుంది. అప్పుడు ఆర్థిక సమస్యలు ఉండవు, రావాల్సిన డబ్బులు వస్తాయి, బంగారం కొనుక్కునే యోగం కలుగుతుంది. జూన్ రెండు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో సింహరాశి వాళ్ళు గురువుకు సంబంధించిన ఈ పరిహారాలు చేసుకోండి. అలాగే సింహరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం అష్టమ శని దోషం నడుస్తోంది. ఇది ఎక్కువ ఇబ్బందిని కలిగిస్తుంది. ఎందుకంటే అష్టమ శని దోషం అనేది ఒక నాగుపాము కాటులాగా ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఎందుకంటే నలమహారాజు లాంటి గొప్ప మహారాజు వంటవాడవ్వటము, హరిశ్చంద్ర మహారాజు కాటికాపరి అవ్వటము, వీటన్నిటికీ కారణం అష్టమ శని దోషం ఉండటమే. అష్టమ శని దోషం వల్ల సింహరాశి వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే కుటుంబ కలహాలు వచ్చే అవకాశం ఉంది. రక్త సంబంధీకులతో కూడా గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. వంద శాతం కష్టపడితే పది శాతమే ఫలితం కనిపిస్తూ ఉంటుంది. దీర్ఘకాల అనారోగ్య సమస్యలు వెంటాడేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య భావనతో ఇబ్బంది పడుతూ ఉండే అవకాశం ఉంది. నైరాస్యం పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి కుటుంబంలో చికాకులు, సభ్యుల మధ్య గొడవలు, ఆరోగ్య సమస్యలు, ఎంత కష్టపడ్డా ఫలితం లేకపోవటం, ధనం మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోవటం, ఇవన్నీ కూడా అష్టమ శని ప్రభావం వల్ల సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ దీని ప్రభావం ఖచ్చితంగా సింహరాశి వాళ్ళకి ఎప్పటి నుంచి బాగా కనిపిస్తుందంటే జూన్ రెండో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎక్కువగా కనిపిస్తుంది. దానికి కారణం జూన్ ఒకటి వరకు గురు బలం అనేటటువంటిది ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ లాగా సింహరాశి వాళ్ళని కాపాడుతూ ఉంటుంది. గురుబలం కాపాడినంతకాలం ఈ అష్టమ శని ప్రభావం పెద్దగా కనిపించదు. ఎప్పుడైతే జూన్ రెండో తేదీ నుంచి గురుబలం పడిపోతుందో, గురుబలం తగ్గిపోతుందో, అప్పుడు ఈ అష్టమ శని ప్రభావం అనేది జూన్ రెండు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో పాము కాట్లాగా ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఈ సమస్యలన్నీ కనిపిస్తూ ఉంటాయి. మరి అష్టమ శని దోషాన్ని పోగొట్టే శక్తివంతమైన అద్భుతమైన పరిహారం ఏంటి? గోపూజ. సింహరాశి వాళ్ళు ఎవరైనా సరే శనివారం గోమాత తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోవుకు ప్రదక్షిణలు చేసినా, గోవుకు పచ్చగడ్డి కానీ తవుడు కానీ ఆహారంగా తినిపించినా, నువ్వులు బెల్లం కలిపి ఆహారం తినిపించినా అష్టమ శని దోషం మటుమాయమైపోతుంది. కనీసం ఎనిమిది శనివారాలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సింహరాశి వాళ్ళు గోపూజ చెయ్యండి. మీరు గోపూజ ఎంత చేస్తే అంత అద్భుతంగా అష్టమ శని దోషం నుంచి బయటపడచ్చు. గోవుకు నువ్వులు బెల్లం కలిపి తినిపించినా, పచ్చగడ్డి తినిపించినా కూడా అష్టమ శని దోషం నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అలాగే అష్టమ శని దోషం సంపూర్ణంగా పోగొట్టుకోవాలంటే శనివారం పూట నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఇలా కనీసం ఎనిమిది శనివారాలు చేయండి.
అలా అభిషేకం చేయటం వీలు కాని వాళ్ళు నువ్వులుండలు శనివారం పూట ఎవరికైనా పంచిపెట్టండి. ఎనిమిది శనివారాలు నువ్వులుండలు పంచిపెట్టినా కూడా అష్టమ శని దోషం తొలగిపోతుంది. అప్పుడు ఉద్యోగపరంగా అభివృద్ధి ఉంటుంది, కుటుంబ కలహాలు ఉండవు, సంపాదించిన ధనం నిలబడుతుంది, జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళవచ్చు. ఇలా అష్టమ శని దోషం నుంచి బయటపడండి. అలాగే రాహు సంచారం తీసుకుంటే సింహరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రాహువు డిసెంబర్ ఐదో తేదీ వరకు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ ఐదు తర్వాత ఆరో స్థానంలో సంచారం చేస్తాడు. డిసెంబర్ ఐదు వరకు రాహు బలం లేదు, ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఏం జరుగుతుందంటే సింహరాశి వాళ్ళకి కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల మోసపోయే అవకాశం ఉంది. ఏదైనా ఉద్యోగం కోసం కానీ వ్యాపారం కోసం కానీ వ్యక్తిని నమ్మి డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తిరిగి రావు. మీకు రావాల్సిన ఉద్యోగం వ్యాపారం కూడా రాదు. కాబట్టి ఎవరిని నమ్మి కొత్తగా వ్యక్తులను డబ్బులు ఇవ్వకండి. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ల్లో ఇన్వెస్ట్మెంట్ చెయ్యకండి. డిసెంబర్ ఐదు లోపు ఈ సంవత్సరం సప్తమంలో రాహు ఉన్నారు కాబట్టి సింహరాశి వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే సింహరాశి పురుషులు కొత్త స్త్రీ పరిచయాల వల్ల, సింహరాశి స్త్రీలు కొత్త పురుషుల పరిచయాల వల్ల మోసపోయే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఏడో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఇలాంటి పరిచయాల వల్ల ఆకర్షణకు లోనై దాని ప్రభావం వల్ల అనేక సమస్యలు ఎదుర్కొనే సూచనలు కూడా సింహరాశి వాళ్ళకు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అలాగే అబ్రాడ్ వెళ్ళాలని ప్రయత్నించినా కూడా ఆటంకాలు కొద్దిగా వస్తూ ఉంటాయి. ఈ సమస్యలన్నీ పోగొట్టే శక్తి ఒక అద్భుతమైనటువంటి పరిహారానికి ఉంటుంది. ఆ పరిహారం చేసుకుంటే కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ పరిహారం చేసుకుంటే వ్యక్తిని నమ్మి డబ్బులు ఇచ్చినా సరే డబ్బులు పోగొట్టుకోరు. ఆ పరిహారం చేసుకుంటే అబ్రాడ్ ఛాన్సెస్ బ్రహ్మాండంగా ఉంటాయి. ఏడో స్థానంలో రాహుదోషం తొలగిపోతుంది. సింహరాశి వాళ్ళు చేసుకోవాల్సిన ఆ శక్తివంతమైన పరిహారం ఏంటంటే ఆదివారం పూట పుట్టతేనె చెరకు రసంతో శివుడికి అభిషేకం చేసుకొని ఆ తర్వాత గోమాతకు ముల్లంగి ఆహారంగా తినిపించాలి. పుట్టతేనె, చెరకు రసం ఈ రెండు ద్రవ్యాల్లో ఏదో ఒక ద్రవ్యం లేదా రెండు ద్రవ్యాలతో శివుడికి అభిషేకం చేయండి. ఆ తర్వాత గోమాతకు ముల్లంగి ఆహారంగా తినిపించండి. ఈ రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. ఇహ డిసెంబర్ ఆరో తేదీ నుంచి రాహు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. డిసెంబర్ ఐదు వరకు అబ్రాడ్ ఛాన్సెస్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, వీసా రిజెక్ట్ అయిపోయిన వాళ్ళు ఒక్కసారిగా సింహరాశి వాళ్ళు డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో అప్లై చేసుకుని ఇంటర్వ్యూ అటెండ్ అయితే ఖచ్చితంగా అబ్రాడ్ వెళ్ళిపోతారు. అబ్రాడ్లో బ్రహ్మాండమైన సక్సెస్ అనేది డిసెంబర్ ఆరు నుంచి ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకు మొదలవుతుంది. అబ్రాడ్లో బాగా డబ్బులు సంపాదించే యోగం కూడా డిసెంబర్ ఆరు నుంచి మొదలవుతుంది. డిసెంబర్ ఆరు లోపు మాత్రం ఈ శక్తివంతమైన పరిహారం ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కేతువును పరిశీలించినట్లయితే కేతువు సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రధానంగా జన్మంలోనే సంచారం చేస్తున్నాడు. అంటే వాళ్ళ రాశిలోనే డిసెంబర్ ఐదు వరకు ఉంటాడు. ఆ తర్వాత డిసెంబర్ ఐదు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తాడు. కేతు బలం అసలు లేదు. కేతు బలం లేకపోవటం వల్ల సింహరాశి వాళ్ళకి ఏం జరుగుతుందంటే ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ఏదో ఒక సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటి హఠాత్తుగా వచ్చే సమస్యలు రాకుండా ఉండాలంటే మంగళవారం పూట గణపతి ఆలయానికి వెళ్ళి గరిక ఎర్ర పుష్పాలతో అర్చన చేయించుకోండి. ఇలా ఏడు మంగళవారాలు చేసుకుంటే కేతువు యోగిస్తాడు. ఆకస్మిక సమస్యలు రావు, కుటుంబ కలహాలు రావు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రావు. అప్పుడు కేతు బలం అనేది విశేషంగా పెరుగుతుంది. అలాగే కేతువుకి ఉలవలు ఇష్టం కాబట్టి మంగళవారం పూట ఉలవలు నానబెట్టి గోమాతకు తినిపించటం లేదా కేజింబా ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వటం ద్వారా కూడా కేతువు ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అప్పుడు దానివల్ల ఆకస్మిక సమస్యలు రావు, అనుకోకుండా ధనపరమైన ఇబ్బందులు రావు, అనుకోకుండా అప్పులు అవ్వవు, అనుకోకుండా రావాల్సిన ధనం ఆగిపోవటం లాంటి సమస్యలు ఉండవు. అలా ఉండకుండా ఉండాలంటే మంగళవారం చేసుకునే ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి మొత్తం మీద సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంవత్సర ఫలితాలు పరిశీలించినట్లయితే సంవత్సరం ప్రథమార్థంలో గురుబలం కాపాడుతోంది. ఆ తర్వాత ద్వితీయార్థంలో గురుబలం లేదు, సంవత్సరం మొత్తం శని బలం లేదు. అలాగే సంవత్సరంలో డిసెంబర్ వరకు రాహుబలం లేదు, సంవత్సరం మొత్తం కేతు బలం లేదు. డిసెంబర్ తర్వాత రాహుబలం ఉంటుంది. అంటే కొద్ది కాలం గురుబలము, చాలా కొద్ది కాలం కేతు బలము కాపాడుతున్నాయి. కానీ మిగిలిన గ్రహాల బలం సింహరాశి వాళ్ళకి లేదు. కాబట్టి అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలన్నా, ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవాలన్నా పరిహారాలు చేసుకోండి. పరిహారాల ద్వారా అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.